హాయ్ అండి, నమస్తే. Welcome back to Tasty Spoon. నేను మీ భార్గవి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నవరాత్రుల్లో అమ్మవారికి ప్రసాదంగా పెట్టడానికి నేను కదంబాన్ని ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ ప్రసాదాన్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీన్ని ప్రసాదంగానే కాదండి, మనం విడిగా కూడా ఎప్పుడైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా నేను ఒక బౌల్లోకి ఒక కప్పు రైస్ తీసుకుంటున్నాను. అదే కప్పుతో హాఫ్ కప్పు కందిపప్పు, అలాగే హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకుంటున్నానండి. పెసరపప్పుని లో ఫ్లేమ్ మీద రోస్ట్ చేసుకొని తీసుకున్నాను. వీటన్నిటిని వాష్ చేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు నాలుగున్నర కప్పులు నీళ్లు పోసుకొని పక్కన పెట్టుకుందాము. బియ్యం నానేలోపు మనం కూరగాయ ముక్కలు కట్ చేసుకుందాం. ఇందుకోసం బంగాళదుంప, అలాగే క్యాబేజీ, దోసకాయ, వంకాయ, క్యారెట్, ములక్కాయ, చిక్కుడుకాయని పైన తోలు తీసేసి గింజల వరకు మాత్రమే తీసుకున్నానండి. మీరు ఇంకా ఏమైనా కూరగాయలు కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని ఒక కుక్కర్లోకి తీసుకుందాం. వీలైనంత వరకు దోసకాయ ఉండేటట్టుగా చూసుకోండి. ఇందులోకి రెండు గ్లాసుల నీళ్లు పోసి హాఫ్ స్పూను ఉప్పు వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇందులోకి ఉల్లిపాయ కానీ పచ్చిమిర్చి కానీ అవసరం లేదండి. ఇవి ఉడికిన తర్వాత ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోవాలి. అదే కుక్కర్లో మనం నానబెట్టుకున్న బియ్యం, పప్పు, అలాగే నీళ్లు కూడా నాలుగున్నర గ్లాసులు పోసుకున్నాం కదా, ఆ వాటర్ వేసుకొని హాఫ్ స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు వేసి మామూలుగా అన్నం ఎలా ఉడికించుకుంటామో అలా ఉడికించుకోవాలి. ఒక కప్పు బియ్యానికి రెండు పావు కప్పుల నీళ్లు పోసుకుంటే సరిపోతుందండి. తర్వాత మనం బౌల్లోకి తీసుకున్నాం కదా కూరగాయ ముక్కలు, అందులోకి చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండుని రసం తీసుకొని ఈ కూరగాయ ముక్కల్లో వేసుకోవాలి. తర్వాత ఉడికించుకున్న అన్నాన్ని అంతటినీ వేసి స్టవ్ ఆన్ చేసుకోవాలండి. దీన్ని అంతటినీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం బియ్యం ఎంతైతే తీసుకుంటామో అందులో హాఫ్ కప్పు కందిపప్పు, హాఫ్ కప్పు పెసరపప్పు ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇది ఉడికేటప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, అలాగే ఒక స్పూను సాంబార్ పొడి వేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని దీన్ని అంతటినీ ఒక మూడు నాలుగు నిమిషాల పాటు కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. మరీ మెత్తగా పేస్ట్ అయ్యేలాగా కలపకుండా లైట్గా కలుపుకోండి. ఇందులోకి ఇంకా ఉప్పు వేయాల్సిన అవసరం ఉండదండి, ఎందుకంటే మనం అన్నం ఉడికించేటప్పుడు ఉప్పు వేసుకున్నాము, అలాగే కూరగాయలు ఉడికించేటప్పుడు కూడా ఉప్పు వేసుకున్నాం కాబట్టి అదే ఉప్పు సరిపోతుంది.
మీకు గనక గుమ్మడికాయ అవైలబుల్గా ఉంటే కొన్ని ముక్కలు గుమ్మడికాయ ముక్కలు వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుందండి. ఇది ఉడికిన తర్వాత దీనికి పోపు వేసుకుందాము. పోపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీటెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసి ఆవాలు చిటపట్లాడిన తర్వాత మూడు ఎండుమిర్చి, కొన్ని జీడిపప్పులు, రెండు రెమ్మల కరివేపాకు వేసి వేయించుకోవాలి. కొద్దిగా ఇంగువ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసి స్టవ్ ఆపేసుకొని ఈ పోపునంతటిని మనం ఉడికించుకున్న కదంబంలో వేసుకొని ఒక్క నిమిషం పాటు కలుపుకొని స్టవ్ ఆపేసుకోవడమేనండి. అంతే, ఎంతో టేస్టీగా ఈజీగా అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి ఈ కదంబాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీని ప్రసాదంగానే కాదండి, మనం విడిగా లంచ్ బాక్స్లో కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు నచ్చిందా? అయితే నా వీడియోకి లైక్.